Hello everyone, welcome back to our channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. మాదైతే వరుసగా షాప్ వీడియోసే వస్తున్నాయి, ఎక్కువైతే షాప్ వీడియోస్ హెల్త్కి సంబంధించింది. ఈరోజు అయితే మనం లడ్డూలు, అంటే ఇవి బెల్లం కానీ షుగర్ కానీ యూజ్ చేసిన అయితే కావు. ఇది ఖర్జూరం పల్లి లడ్డు, ఒకసారి చూడండి. అంటే ఇంత ముందుకు వీడియోలో కూడా చెప్పినాము ఫామ్ జాగర్తో బిస్కెట్స్ అని. ఇవి స్పెషల్గా లడ్డూలు ఒక్కటే వీడియో చేయమన్నారు, అందుకోసమని వీడియో చేస్తున్నా.
ఏమేమి లడ్డూలు ఉన్నాయో చేయమన్నారు.
చేయమన్నారు ఎందుకంటే ఆర్డర్ వస్తున్నాయి కాబట్టి అందుకోసమే స్పెషల్గా ఈ వీడియో అయితే. ఖర్జూరం పల్లి లడ్డు.
ఓకే,
ఖర్జూరం అంటే సీడ్లెస్ డేట్స్ ఒకసారి చూపిస్తా.
ఇవో సీడ్లెస్. సీడ్లెస్
ఈ ఖర్జూరంతోనే చేస్తారు ఎక్కువైతే, ఈ ఖర్జూరంతోనే చేస్తారు. ఈ మధ్య కిమియా డేట్స్ కూడా వేస్తున్నారు, కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు. ఇది నెయ్యిలో వేయించి, పల్లీలు కూడా నెయ్యిలో వేయించి కొంచెం హనీ వేస్తారు. కాకపోతే బెల్లం కానీ షుగర్ కానీ వేయట్లేరు. కమెంట్స్ పెట్టే వాళ్ళు కొంచెం చూసి పెట్టండి. ఈ ఖర్జూరంతోనైతే ఈ పల్లి లడ్డు తయారు. ఇవన్నీ ఇప్పుడు ఈ లడ్డూలు మొత్తం ఖర్జూరంతోనే. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టండి, ఎక్కడికైనా పంపిస్తాము.
ఆల్రెడీ నాగోలు పంపించినాం, ఉప్పల్ పంపించినాం,
ఆల్రెడీ నాగోలు పంపించినాం, అల్మాస్ కూడా, ఉప్పల్, ఇంకా ఖైరతాబాద్, ఇంకొక 5-6 ఆర్డర్స్ అయితే పంపించాం.
సికింద్రాబాద్, కూకట్పల్లి.
కూకట్పల్లి.
ఏమేమి లడ్డూలు ఉంటాయి చెప్పు.
ఖర్జూరం పల్లి లడ్డు ఒకటి, ఖర్జూరం ఔష లడ్డు. ఔషాలు అయితే చాలా హెల్త్కి మంచిది.
ఔషధి లడ్డు
హెల్త్కి మంచిదని ఏదైతే చెప్తున్నామో అది మీరు డాక్టరా అంటారు. డాక్టర్ అవసరం లేదండి, తెలిసిన విషయాలు ఎవరితోనైనా షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకున్న నాలెడ్జ్ మీకుండదు, మీకున్న నాలెడ్జ్ నాకుండదు. కాబట్టి ప్రతి ఒక్కటి నెగిటివ్ కామెంట్స్ అస్సలు పెట్టొద్దు.
ఏది చూపెట్టు.
ఖర్జూరం ఔష లడ్డు, ఔషలు అయితే చాలా మంచి, హెల్త్కి అయితే చాలా మంచివి.
నెక్స్ట్
నువ్వు లడ్డు,
ఖర్జూరం నువ్వులు.
ఖర్జూరం నువ్వు లడ్డు.
ఖర్జూరం నువ్వు లడ్డు
ఈ నువ్వు లడ్డు ఏంటంటే నేను ఇప్పుడే తీసిన మెత్తగా.
ఆల్రెడీ తీసినాం మేము, మా పిల్లలు తింటుర్రు, మేము కూడా తిన్నాం. నేను కూడా అక్కడ
మేము తింటాం ఇంకా షాప్లో ప్రతి ఒక్క బిస్కెట్ టేస్ట్ చేస్తాము, నువ్వు లడ్డూలు కూడా
ఇగో ఆల్రెడీ తిన్నాం మేము, అంటే పక్కన పెట్టుకొని రాగానే అసలు టేస్ట్ ఎట్లా ఉందో చూస్తాం మేము ఫస్ట్.
తిన్నాము. మీకు టేస్ట్ అంటే ఇది చాలా 5 years నుంచి ఉన్నదే మనకి లడ్డు. ఈ రోజు కొత్తగా కాదు, ఎప్పుడో చూసినాం ఆల్రెడీ. నేను మీకు లైవ్లో చూపిస్తున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు గట్టిగా ఉంటాయి కదా నువ్వు లడ్డు, బెల్లం వేస్తే గట్టిగా అయిపోతాయి ఒక్కొక్కసారి పాకం కుదరకుంటాయి. అట్లేం డౌట్ లేదండి, చాలా మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంటాయి అవి,
ఇంకో ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తుంది చూడండి.
మెత్తగా అసలు చేయితోటి ఇట్లా అంటే వచ్చింది చూడండి, అది
ఇది మేము తీసిన లడ్డే కాబట్టి
చాలా మెత్తగా ఉంటుంది అసలు. మేము ఆల్రెడీ తింటున్నాం కాబట్టి అది పక్కకు ఉంది కదా sample.
చిన్నపిల్లలు 1 year 2 years 3 years పిల్లలు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది.
ముసలోళ్ళు కూడా తినొచ్చు, ఏజ్ బార్ ఉన్న ముసలోళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా మంచిగా కొరుక్కొని తినొచ్చు, అవి గట్టిగా ఉండవు.
ముసలోళ్ళు కూడా తినొచ్చు. ఈ లడ్డూలు అయితే పక్కకు పెడుతున్నా, మళ్ళీ ఇందులో పెట్టిర్రు అనుకున్నారు.
ఇంకేముంది
డ్రై ఫ్రూట్ లడ్డు
డ్రై ఫ్రూట్లు అట్లా ఏమేమి ఉంటాయి?
చెప్తా.
ఇంగో కాజు, బాదం, పిస్తా, అంజీర్, walnut, pumpkin seeds, sunflower seeds, watermelon ఇవన్నీ.
okay.
ఇది ఒక్క లడ్డు తిన్నా చాలు, రోజు ఉదయాన్నే ఒక్క లడ్డు తిన్నా సరిపోతుంది, చాలా ఎనర్జీ వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా గుమ్మడికాయ స్పెషల్గా గుమ్మడికాయ అంటే పంప్కిన్ సీడ్స్ లడ్డు కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఒక 2 డేస్ ముందు ఆర్డర్ పెట్టాలి. అవైతే కాల్ చేయండి, లేకుంటే కామెంట్ చేయండి,
ఆర్డర్ పెడితే రెడీ చేసి అయితే ఇస్తాం మేము.
రెడీ చేపిస్తాం.
ఓకే, మొత్తానికైతే ఈరోజు ఈ లడ్డూలు.
ఈ లడ్డూల వీడియో క్లియర్ అయింది అనుకుంటున్నా. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే క్లియర్ అయింది అనుకుంటున్నా. ఈ చిన్న వీడియోకి అయితే
మన అడ్రస్ చెప్పు.
Karmanghat X road UCO bank opposite Sri Chaitanya school ఆనుకొని ఉంటుంది. ఇంతసేపు ఒక కస్టమర్ కూడా కొత్తపేట నుంచి ఫోన్ చేస్తుండు. అంటే చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి మనకి ఇప్పుడిప్పుడే ఆన్లైన్ బిజినెస్ కాబట్టి కొంచెం ముందు ముందు ఆర్డర్స్ కూడా వస్తాయని అనుకుంటున్నా. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Okay, bye bye, thank you so much అందరికీ.